మనం ప్రపంచంలో లడ్డూలు ఎన్నో రకాలుగా చూస్తూనే ఉంటాం, తింటూనే ఉంటాం. కానీ బందర్లో తయారయ్యే తొక్కుడు లడ్డుకు మాత్రమే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ప్రపంచం మొత్తం మీద bandar laddu అంటే తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. ఇంత ఫేమస్ అయిన bandar laddu గురించి ఒకసారి లుక్కేద్దాం. bandar laddu ఆంధ్రప్రదేశ్లోని బందర్ అంటే మచిలీపట్నంకు చెందిన బాగా గుర్తింపు పొందిన ఒక మిఠాయి. ఈ లడ్డుకు ప్రత్యేకమైన రుచితో పాటు ప్రత్యేకమైన తయారీ విధానము ఉంది. అందుకే bandar laddu ప్రపంచమంతా గుర్తింపు పొందిందని అంటారు. దీని గురించి తెలిసిన వాళ్ళంతా అలాగే అంటారు. లడ్డూ తయారీ విధానమే దీనికి ప్రత్యేక గుర్తింపుకు కారణమైంది. నెయ్యి సరిపడా మోతాదులో వేసి తయారు చేయటం వల్ల ఈ లడ్డు నెమ్మదిగా నోటిలో కరిగిపోతుంది. అందుకే bandar laddu ప్రధాన ప్రత్యేకత లడ్డు తిన్నంతసేపు రుచి స్పష్టంగా తెలుస్తుంది. ఈ లడ్డూలు రుచితో పాటు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అందుకే ఈ లడ్డూలను వివాహాలు, పండుగలు, శుభకార్యాలలో ప్రసాదంగా ఉపయోగిస్తారు. bandar laddu రుచి, నాణ్యత కారణంగా ఇది ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో ప్రత్యేకమైన గుర్తింపు పొందిన మిఠాయిగా రికార్డులోకి ఎక్కింది. bandar laddu ఎప్పుడు, ఎక్కడ, ఎలా తయారు చేశారు? సుమారు 400 ఏళ్ల క్రితమే బందర్లో లడ్డూ తయారైందని అక్కడి నిర్వాహకులు అంటున్నారు. బందర్లో అప్పట్లో నివాసమున్న బొందిలి రామ్ సింగ్ అనే ఆయన లడ్డూ తయారు చేసి బందర్లో అమ్మకాలు చేశారని ఇక్కడ ప్రస్తుతం స్వీట్స్ అమ్మకాలు జరుపుతున్నవారు అంటున్నారు. 1951లో వాళ్ల నాన్న స్టార్ట్ చేశారని, తయారు చేయడానికి 6 నుండి 8 గంటల సమయం పడుతుందని వాళ్ళు వివరించారు.
బందరు ఇది తాతగారు స్వీట్స్ అంటారు దీన్ని. మా ఫాదర్ స్టార్ట్ చేశారు దీన్ని. ఫస్ట్ సింగిల్ తయారు చేశాడు, తర్వాత మేము స్టార్ట్ చేసింది. 1951 స్టార్ట్ చేసాం అక్కడ మా ఫాదర్. మా తాతగారి నుంచి ఉన్నది ఆల్రెడీ. మా ఫాదర్ విడిగా వచ్చేసి 51 స్టార్ట్ చేశారు దీన్ని. bandar laddu ఫేమస్ చేశారు దాన్ని. ఈ bandar laddu తయారు చేస్తానికి 6 or 8 hours పడుతుంది.
పటిక బెల్లం పలుకులతో పాటు తయారీకి నెయ్యి, ఇతర పదార్థాలన్నీ కూడా నాణ్యమైనవి, స్వచ్ఛమైనవి వేసి bandar laddu తయారు చేయటం అంటే నాణ్యతకు పెద్ద పీట వేయటం అంటారు ఇక్కడి తయారీదారులు. ఎన్టీఆర్, పివి నరసింహారావు, ఇందిరాగాంధీ, రతన్ టాటా, జలగం వెంగళరావు, రాహుల్ గాంధీ ఇలాంటి ప్రముఖులు కూడా బందరు లడ్డూను తిని మెచ్చిన వారే అని కూడా అంటున్నారు అక్కడి నిర్వాహకులు.
ఎన్టీ రామారావు గారు కానీ, జల వెంగళరావు కానీ, పివి నరసింహారావు కానీ, ఇందిరాగాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ వీళ్ళందరూ వచ్చి బాగా వచ్చేసి లడ్డు తిన్నవాళ్ళు వీళ్ళందరూ. వితిన్ టాటా మోటార్స్ అయిన టాటా గారు కూడా తిన్నవాళ్ళే.
2012 డిసెంబర్ నెలాఖరున తిరుపతిలో జరిగిన ప్రపంచ మహాసభలలో బందరు నుండి బందరు thokkudu laddu గౌరా మల్లయ్య ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేసి అక్కడే తయారు చేసి ప్రముఖులకు చూపించారు. బందరు thokkudu laddu పేటెంట్ పొందే దిశగానే నాడు అడుగులు పడ్డాయని ఇక్కడి లడ్డూ తయారీదారులు అంటారు.
ఇదిలా ఉంటే బందరు లడ్డూకి 2018లో జియోగ్రఫికల్ ఇండికేషన్ అంటే జిఐ ట్యాగ్ వచ్చింది. జిఐ ట్యాగ్ అనేది ఒక ప్రాంతానికి చెందిన ప్రత్యేక ఉత్పత్తులకిచ్చే గుర్తింపు. ఇది ఆ ఉత్పత్తి ప్రత్యేకతను, ఆ ప్రాంతానికి చెందిన రుచిని, చరిత్రను, ప్రాధాన్యతను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. బందరు లడ్డూకి జిఐ ట్యాగ్ అనేది ఆ ప్రాంతంలో ప్రత్యేకంగా తయారు చేయబడే విధాన పద్ధతులు, అలాగే రుచి ద్వారా లభించింది. బందరు లడ్డూకు జిఐ ట్యాగ్ లభించడంతో ఈ లడ్డూ ఇతర ప్రాంతాల్లో దేనికి పోలికలేని ప్రత్యేకతగా గుర్తింపు పొందింది. ఇదే మనకు ప్రియమైన, ఇష్టమైన మన bandar laddu ప్రత్యేకత.